హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఖమ్మం బస్ స్టాండ్లో ఉన్నాం ఫ్రెండ్స్. కొత్త బస్ స్టాండ్ అంటారు దీన్ని. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వాతావరణం ఎలా ఉంది ఏంటి అనేది. అయితే మనం ఇదేంట్రా వీడు బస్ స్టాండ్ మొత్తం పెడుతూ ఉంటారు అనుకుంటారా? అదేం కాదు ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక వీడియో తీసి పెడుతూ ఉంటాం. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పార్కు ఎలా ఉందో. ఇక్కడ ఒక చేతి బొమ్మ ఉంటుంది, ఒక చెట్టు మధ్యలో, చాలా బాగుంటుంది. చూడండి ఇది ఎలా ఉందో. చేతులు, చేతి మధ్యలో చెట్టు, అంటే ప్రకృతిని కాపాడమని దీని అర్థం. చాలా బాగుంది ఈ లోగో. అంటే దీన్ని తయారు చేసి అలా తయారు చేశారు. చూడండి ఫ్రెండ్స్.